ఈ 2026వ సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా గురువు ఏ యోగాన్ని ఇవ్వాలన్నా గురువే. ఈ మకర రాశికి సంబంధించి చూసుకుంటే మొదటి 2.5 నెలలు గురువు వక్రీకరించి మిథున రాశిలో ఉండడం షష్టమ స్థానంలో. దీని ప్రభావం వలన వక్రీకరించినటువంటి కారణం చేత యోగించేటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఏ ఏ వాటి మీద ప్రభావం అనంటే ప్రధానంగా ఉన్నత విద్యకు సంబంధించి చేసే ప్రయత్నం, విద్యకు సంబంధించి ప్రయత్నము, విదేశీ యానానికి సంబంధించి చేసే ప్రయత్నము, ఏ పని చేసినా ఆ ఫలితంలో లాభాన్ని పొందడం, ఇవన్నీ కూడా యోగిస్తాయి. ముఖ్యంగా పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. చేసే ప్రతి పని 10 మందికి నచ్చుతుంది ఈ మొదటి 2.5 నెలలు మార్చి 14 వరకు. ఈ మార్చి 14 తరువాత మే 31వ తారీఖు వరకు రుజుమార్గంలో గురువు ఈ మిథున రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం.